కృత్తిక మాతృస్వరూపం పరదేవతాస్వరూపం అటువంటి కృత్తిక నక్షత్రం చాలా గొప్ప నక్షత్రం ఆ నక్షత్రంతో చంద్రుడు పౌర్ణమి నాడు ఉండేటటువంటి మాసము కనుక ఆ నక్షత్రం పేరుగా పేరు మీదుగా దీనికి కార్తీక మాసము అని పేరిచ్చారు ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా చెయ్యవలసినటువంటి కర్తవ్యములను మనకి చెప్పారు మళ్ళీ ఋషి యొక్క గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే యోగ్యమైన కాలమును ఒక నెలగా విభాగం చేసి ఆ నెలని శుక్లపక్షము కృష్ణపక్షము అని మళ్ళీ రెండు పక్షముల కింద విభాగం మళ్ళీ శుక్లపక్ష కృష్ణపక్షాల్లో తిథి విభాగం ఒక్కొక్క తిథి శుక్లపక్షం పదిహేను తిథులు కృష్ణపక్షం పదిహేను తిథులు శుక్లపక్ష పదిహేను తిథులలో ఏ ఏ తిథి నాడు ఏ ఏ పని చేయాలి ఏ పని చేయడం వల్ల మీరు ఎక్కువ ప్రయోజనాన్ని పొందగలిగేటటువంటి అవకాశం ఉంటుంది ఈ విషయాన్ని మనకి ఋషులు నిర్ణయం చేసి మనం తరించడానికి కావలసిన రీతిలో ఆ కార్యక్రమ పరంపరనంతటినీ కూడా మనకు అందజేశారు ఇందులో ప్రత్యేకించి మనకి కార్తీక మాసంలో మూడిటిని సర్వదా జ్ఞాపకం పెట్టుకుని అనుష్ఠించవలసింది అని చెప్పారు ఒకటి ఈ కాలమునందు కార్తీక మాసమంతా కూడా శివకేశవ అభేధమైనటువంటి పూజా కార్యక్రమాన్ని చెయ్యాలి ఈ నెలాళ్లే కాదు యదార్ధమునకు ఉపాసనలో ఈ నెలలో మొదలుపెట్టినటువంటి ఉపాసన ఉత్తరాయణం వేళ్ళకి ఫలించాలి అది బాగా మనసులో ఫలవంతము కావాలి ఇది శివకేశవ అభేద స్థితిని పొందడం ఉపాసనయందు ఇద్దరూ ఒక్కటే అన్న భావనని బాగా మనసు ఎందు ఉంచుకోవడానికి ఈ మాసాన్ని ఈ మాసంలో చేసేటటువంటి అనుష్ఠానాన్ని సాధనంగా తీసుకోవలసి ఉంటుంది రెండవది దీపమును వెలిగించడం మిగిలిన నెలల్లో కూడా దీపం వెలిగిస్తారు అసలు దీపం వెలిగించకుండా ఇల్లు ఎప్పుడు ఉండదు కానీ ఈ నెలలో వెలిగించేటటువంటి దీపానికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి అందుకే కార్తీక దీపము అని పిలుస్తూ ఉంటారు ఆకాశ దీపము అని దేవాలయాలన్నిటిల్లోనూ కూడా దీపం పెట్టడానికి అత్యంత ప్రాధాన్యత మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే శివాలయంలో ఉండేటటువంటి ఉత్సవాలకి వేరు తిథులు ఉంటాయి విష్ణువాలయంలో చేసేటటువంటి ఉత్సవాలకి తిథులు వేరుగా ఉంటాయి ఒక మహాశివరాత్రి వచ్చిందనుకోండి శివాలయంలో జరిగినంత ఉత్సవం విష్ణువాలయంలో జరగదు అంత మాత్రం చేత నా ఉద్దేశ్యం శివకేశవులు వేరేని కాదు కానీ ఈ స్వరూపంగా జరిగినటువంటి ఉత్సవం ఈ స్వరూపానికి జరిగిన ఉత్సవం స్వరూపానికి ఆ కాలమునందు ఉండదు మహాశివరాత్రి నాడు విష్ణు స్వరూపానికి విశేష ఆరాధన ఉండదు అదే ముక్కోటి కాదశి వచ్చింది అనుకోండి విష్ణు స్వరూపానికి ఉన్న ఆరాధన శివస్వరూపానికి ఉండదు శివాలయంలో కన్నా విష్ణు ఆలయంలో ఎక్కువగా ఆరాధన జరుగుతుంది కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథి వచ్చింది అనుకోండి ఏ ఆలయంలో ఎక్కువ జరుగుతుంది రెండు ఆలయాల్లోనూ సమానంగా జరుగుతుంది శివాలయాల్లో ఎన్ని దీపాలు పెడతారో విష్ణు ఆలయాల్లో అన్ని దీపాలు పెడతారు కార్తీక మాసం వచ్చింది అంటే సాయంకాలం ఆకాశ దీపం వెలిగించి ధ్వజస్తంభానికి పైకెత్తుతారు ఆ పైకెత్తేటటువంటి ఆకాశ దీపం ఏదుందో అది కేవలం శివాలయంలోనో కేవలం విష్ణువాలయంలోనో కాదు శివాలయంలోనూ విష్ణువాలయంలోనూ కూడా ఆకాశ దీపం పైకెత్తుతారు కాబట్టి హరిహర భేదం లేనటువంటి స్థితిలో ఉపాసన నడిచేటటువంటి కాలం ఈ మాసం ఈ మాసం ప్రత్యేకంగా ఈ రకమైన ఉపాసన రెండు దీపములకు సంబంధించినటువంటి వైభవం మూడవది నదీ స్నానం మిగిలిన మాసములలో మీరు నదీ స్నానం చేశారా చెయ్యలేదా అన్న విషయాన్ని ఎవరు అడగరు కానీ కార్తీక మాసంలో మాత్రం తప్పకుండా నదీ స్నానం చెయ్యాలి